కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో శ్రీ సాయి తేజ స్కూల్ చైర్మన్ బోనం శ్రీనివాసరావు గృహంలో వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బోనం శ్రీనివాస్ మాట్లాడుతూ పటవల గ్రామ జనసేన ఇన్ఛార్జ్ గా పనిచేస్తున్నానని, అదేవిధంగా సాయి తేజ స్కూల్ నడుపుతున్నానని, స్కూల్ పిల్లలకు 4 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరంలో కార్తీక మాసంలో వన సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, ఈ సంవత్సరం కూడా వన సమారాధన కార్యక్రమం నిర్వహించామని, ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు అందరూ రావడం చాలా సంతోషకరంగా ఉందని, అంతేకాకుండా చిల్డ్రన్స్ డే సందర్భంగా స్కూల్ పిల్లల్లో నైపుణ్యం ప్రదర్శించి ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వివిధ ఆటల పోటీ నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో భజన సత్యబాబు, కొత్తూరు కాశీశ్వరుడు, దంగేటి అన్వేష్, కొటికులపూడి ప్రసాద్, పి గోపాలకృష్ణ, బోనం నాగేశ్వరరావు, మేడిశెట్టి గోపాలకృష్ణ, మేకల గోపాలకృష్ణ, గండుపల్లి శ్రీనివాస్, కూటమి నాయకులు, స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
బోనం శ్రీనివాసరావు, నేను పడవల గ్రామంలో జనసేన ఇన్ఛార్జిగా ఉన్నాను. అలాగే సాయి తేజ స్కూల్ నడుపుతున్నాను. ఇక్కడ స్కూల్ పిల్లలకి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వన సమారాధనతో పిల్లలందరికీ కూడా 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం భోజనాలు ఏర్పాటు చేయడం, వాళ్ళందరికీ పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం మన కూటమి నాయకులను కూడా ఆహ్వానించి రావడం, భోజనాలు పెట్టడం జరిగింది. వన భోజనాలకి అందరూ ఇచ్చేసిన కూటమి నాయకులు అందరూ కూడా గౌరవించి ఆదరించి నన్ను అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే పిల్లలు కూడా చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేను చిల్డ్రన్స్ డే సందర్భంగా కూడా పిల్లలందరినీ ఆటల పోటీలు పెట్టి ఆడించడం, డ్యాన్స్, కరాటేలో వాళ్ళకి నైపుణ్యాన్ని ప్రదర్శించే ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలని సంకల్పంతో నిన్న కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వన సమారాధనకు ఇచ్చేసిన కూటమి నాయకులందరికీ, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు. Thank you sir.